ఎవరు ఈ CI Shankaraiah గారు? ఆ రోజు 2019 మార్చి 15 నాడు వివేకానంద రెడ్డి గారి యొక్క హత్య జరిగితే హత్యను వాళ్ళు గుండెపోటుగా చూపించి తద్వారా ఆ హాల్లో పూర్తిగా కడుగుతుంటే ఇది కరెక్ట్ కాదని ఆ రోజు చెప్పి అటకాయించినప్పుడు వాళ్ళు బెదిరించినారని, ఆ బెదిరింపులకు భయపడి ఆ తర్వాత నేను చెప్పలేకపోయినానని చెప్పడంతో ఆ రోజు 2019లో ఎలక్షన్ల టైంలో, 2019 ఎలక్షన్లు వచ్చే టైంలో అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెండ్ తర్వాత ఆయన సిబిఐకి ఎంక్వైరీ స్టార్ట్ అయిన తర్వాత ఆయన కొన్ని విషయాలు సిబిఐకి చెప్పడం ఏమని, నన్ను ఆ రోజు అవినాష్ రెడ్డి కానీ, దేవిరెడ్డి శంకరెడ్డి కానీ, భాస్కర్ రెడ్డి కానీ మరొకరు గారు బెదిరించినప్పుడు నేను ఏమీ బయటి లోకానికి చెప్పలేదని. ఒక ఫస్ట్ లెవెల్ ఆఫీసర్, ఒక సిఐ అంటే రక్షక భటులు రక్షించాలా? రాష్ట్ర ఏపీ పోలీసులకు మంచి గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని పోగొట్టి అప్రతిష్ట పాలు చేసి వాళ్లకు పోస్టింగ్ ఇస్తానే 2021లో సిబిఐ వాళ్ళు మేజిస్ట్రేట్ కోర్టులో సాక్ష్యం చెప్పమంటే చెప్పకుండా దాటవేసి పోస్టింగ్ తీసుకున్న తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతని ముందు సస్పెండ్ చేసి ఆ తర్వాత వీఆర్కి పంపితే అతను వాళ్ళతో కుమ్మక్కై, ఎవరితో అక్యూజ్డ్ ముద్దాయిల పర్సన్తో కుమ్మక్కయ్యి మతలబు జరిగి అతను అప్రతిష్ట పాలై గౌరవ ముఖ్యమంత్రి గారిని అసెంబ్లీలో క్షమాపణ చెప్పాలంట. కారణం, గౌరవ ముఖ్యమంత్రి గారు అయ్యా నువ్వు రక్తం మడుగులు కడుగుతా అంటే నువ్వేం చేసినావు, ఇది కరెక్ట్ కాదు కదా అని అన్నందుకు ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పినాడు, బయట ఎలక్షన్ సభల్లో చెప్పినాడు, జనరల్ మీటింగ్లలో చెప్పినాడు, పత్రికా సమావేశాలు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. ఎన్నిసార్లు ఆయనకు పరువు ఉంటే కదా పరువు ప్రతిష్ట పోయేదానికి శంకరయ్యకు పోలీసు వ్యవస్థకే భంగకరం చేశాడు, సిస్టాన్ని బ్రేక్ చేశాడు. మేము అడుగుతున్నాం మీ ద్వారా, ఇది డిపార్ట్మెంట్ డీజీ గారు వెంటనే అతని యాక్షన్ తీసుకోవాలి, ఉద్యోగం నుంచి తీసేయాల. ఇప్పుడు వీఆర్లో ఉన్నాడు ఆయన. ఏ విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పుల పాలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని చక్కదిద్ది పరిగెత్తిస్తా అంటే, ఈ రాష్ట్ర పరువును కాపాడుతుంటే, పరువు ప్రతిష్ట పద్ధతి కాపాడుతుంటే అతనికేంటికి అర్హత ఏమి? ఆ సిఐకి హక్కు ఏంది, అర్థమైంది, అర్హత ఏంది, ఆంతర్యమేంది? ఇదేదో గుడుపుటాన్ని జరుగుతుంది, పెద్ద ఎత్తున జరుగుతుంది. మొన్ననే సెప్టెంబర్ 14 నాడు సుప్రీంకోర్టు స్వయంగా మీకు బెయిల్ రద్దు చేయమని సునీతమ్మ పిటిషనర్ అడిగితే గౌరవ సుప్రీంకోర్టు నాంపల్లి కోర్టుకు, సిబిఐ కోర్టుకు పోండి, మీరు పిటిషన్ వేయండి, మేము ఆ తర్వాత అబ్జర్వ్ చేస్తాం, ఒక రెండు నుంచి 3 నెలల లోపల, అంటే 8 వారాల లోపల మీరంటూ యాక్షన్ తీసుకోకపోతే మళ్ళీ రండి అని గౌరవ న్యాయస్థానం, సుప్రీంకోర్టు న్యాయస్థానం చెప్పేటప్పుడు ఈ విధంగా ఇతని ప్రవర్తన ఏంది? ఇది అంతులేని కథగా మారింది వివేకానంద రెడ్డిది. అది అంతమయ్యే పరిస్థితికి వచ్చింది. మధ్యలో ఇతని యొక్క అభిప్రాయం ఏంది? గౌరవ ముఖ్యమంత్రి పైన ఈ విధంగా నోటీసు పంపడం ఏంది? ఇప్పుడే నేను కొందరు తాను మా శాసనసభ్యులతో మాట్లాడితే అసలు ఆశ్చర్యపోతారు. అతని తప్పు చేసినాడు కాబట్టి తప్పుకు ఎంత శిక్ష వేసినా తక్కువే అతని పైన. కాబట్టి మేము అసెంబ్లీలో కూడా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేసేదానికి సభా హక్కుల ఉల్లంఘనకు మేము ప్లాన్ కూడా చేసుకున్నాం. అది కూడా జరుగుతుంది. ఈ లోపల రాష్ట్ర పోలీసు యంత్రాంగం అంటే ముఖ్యంగా డీజీ గారు అతని పైన ఇమీడియట్గా యాక్షన్ చేయాలని కోరుతున్నాం. ఎవరు అతను వీఆర్లో ఉంటూ, అంటే నీ పోస్టు కోసం, నీకు పోస్ట్ ఇవ్వకపోతే తప్పు చేసిన నీకు ఇలాంటి అభిప్రాయం ఎట్లొస్తుంది?